Breaking news చూస్తున్నాం. రేప్ కేసు నమోదయ్యి పది రోజులు కావస్తున్న యూట్యూబర్ హర్ష సాయి ఆచూకీ లభించలేదు. బాధితురాలిని నిందితురాలుగా చిత్రీకరించే ప్రయత్నంలో హర్షసాయి పిఆర్ టీం ఉన్నారు. కేసుపై పోలీసులు కూడా గోప్యత పాటిస్తున్నారు. హర్షసాయి ఆచూకీ కనుక్కోవడంలో పోలీసులు విఫలమయ్యారంటూ విమర్శలు వినిపిస్తున్నాయి. కేసు నుంచి హర్షసాయి తప్పించుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ బాధితురాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రేప్ కేసు నమోదయ్యి పది రోజులు కావస్తున్న యూట్యూబర్ హర్షసాయి ఆచూకీ లభించలేదు. బాధితురాలిని నిందితురాలిగా చిత్రీకరించే ప్రయత్నంలో హర్షసాయి పిఆర్ టీం ఉన్నారు. కేసుపై పోలీసులు కూడా గోప్యత పాటిస్తున్నారు. అసలు హర్షసాయి ఆచూకీ కనుక్కోవడంలో పోలీసులు విఫలమయ్యారంటూ కూడా విమర్శలైతే వినిపిస్తున్నాయి. కేసు నుంచి హర్షసాయి తప్పించుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ బాధితురాలైతే ఆవేదన వ్యక్తం చేస్తోంది. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ని మా ప్రతినిధి రానా అందిస్తారు. రానా, చెప్పండి, యూట్యూబర్ హర్షసాయి మీద కేసు నమోదయ్యి అసలు ఇప్పటికే పది రోజులు కావస్తుంది. ఆయన జాడ ఇంకా అసలు ఇటు పోలీసులు కానీ ఎవరికి తెలియని పరిస్థితి నెలకొంది. అసలు పోలీసులు ఆయన్ని పట్టుకోవడంలో ఎందుకు అలసత్వం వహిస్తున్నారనుకోవచ్చు? అసలు పోలీసులు దీనిపైన ఏ విధమైన దర్యాప్తు చేస్తున్నారు రానా?
బాధితురాలు అనేకమైనటువంటి ఆధారాలను కూడా ఇప్పటికే సమర్పించింది. తనపైన అఘాయిత్యం ఎక్కడ చేశాడు, ఎందుకు చేశాడు, దేనిపైన ఒత్తిడి చేశాడు, దానితో పాటు సినిమాకి సంబంధించినటువంటి హక్కుల విషయంలో కూడా తను బాగా ఒత్తిడి చేశారు. ఆ రకంగా కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపి నా పైన అఘాయిత్యం చేశాడనేసి కూడా బాధితురాలు పోలీసుల ముందు మొరపెట్టుకొని కంప్లైంట్ ఇచ్చినప్పుడు కేసు మాత్రం రిజిస్టర్ చేశారు. కానీ ఇప్పటి వరకు హర్ష సాయి జాడని మాత్రం కనుక్కోలేదంటూ కూడా బాధితురాలు తన ఆవేదనని వ్యక్తం చేసినటువంటి నేపథ్యం కనపడుతుంది. ఈ హర్ష సాయి పైన బయటకు వచ్చి మాట్లాడదామంటే తనకు సంబంధించినటువంటి ఫాలోవర్స్ ఎవరున్నారో, తనకు సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వారి బాధ నుంచి కూడా తప్పుకోలేకపోతున్నాను, ఎందుకంటే వారు భారీ స్థాయిలో నన్ను బెదిరిస్తున్నారు, ఇట్లా కామెంట్లు చేస్తున్నారు, నెగిటివ్గా ప్రమోట్ చేస్తున్నారు. దాంతోపాటు హర్ష సాయికి సంబంధించినటువంటి పిఆర్ టీం ఏకంగా నా పైన కక్ష కట్టి గతంలో ఒక సినిమాకి సంబంధించినటువంటి కన్వర్సేషన్, ఒక హీరోయిన్ ఒక హీరో ఏ విధంగా మాట్లాడుకుంటారు, ఎంత క్లోజ్గా ఉండాలి, ఒక సినిమాలో నటించేటప్పుడు ఆ ఫ్లెక్సిబిలిటీ కోసం ఫ్రెండ్లీగా మాట్లాడుకున్నటువంటి అంశాలంతా కూడా రికార్డు చేసి మరి అవి రికార్డ్ చేసి ఏ టైంకి ఏ డేటు ఏ సమయంలో మాట్లాడాము అన్నది కూడా పూర్తిగా దానిపైన రాసి మరి ఒక్కొక్కటి twenty seconds thirty seconds one మినిట్లాగా వాళ్ళు కావాలనే ఇట్లా రిలీజ్ చేస్తున్నారు మీడియాకి. కొంతమంది యూట్యూబ్లో కొంతమంది ఏజెంట్లు పెట్టుకుని ఈ రకంగా నా పైన దుష్ప్రచారం చేస్తున్నారు. వాటి కింద కామెంట్లు చూస్తుంటే నాకు భయంగా ఉంది, పైగా ప్రాణహాని కూడా ఉంది నాకు. కానీ ఇప్పటి వరకు హర్షసాయిని మాత్రం పోలీసులు పట్టుకోలేకపోతున్నారు. నాకు ప్రాణహాని ఉందంటూ కూడా ఇప్పటికే పోలీసులు కూడా నేను చెప్పానని కూడా ఆమె తన ఆవేదనని ఆఫ్లైన్లో చెప్పుకుంటున్నటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. జానీ మాస్టర్ మీద కంప్లైంట్ ఇవ్వగానే ఆగ మేఘాలపైన ఆయన ఎక్కడున్నాడో ఏకంగా గోవాకి వెళ్ళి అక్కడికి తీసుకుని వచ్చినటువంటి పోలీసులు ఇప్పుడు హర్షసాయి విషయంలో ఎందుకు తాత్సారం చేస్తున్నారంటూ కూడా విమర్శలు ఎక్కువ పెడుతున్నారు. అసలు ఈ కేసుకు సంబంధించిన ఒక్క విషయాన్ని కూడా పోలీసులు బయటకి చెప్పటం లేదు. విక్టిమ్ ఆల్రెడీ తనకు సంబంధించినటువంటి వ్యక్తిగత గోప్యత ఆమె పాటిస్తున్నప్పటికీ హర్షసాయి విషయంలో అతను నిందితుగా ఉన్నాడు. ఆల్రెడీ అతని పైన కేసు కూడా నమోదైంది. కేసులు నమోదైనప్పటికీ కూడా ఇప్పటివరకు అతని పైన చర్యలు తీసుకోలేదు. అసలు ఎక్కడున్నాడు అనేసి కూడా పోలీసులు కూడా క్లారిటీ లేదంటూ కూడా వీరు వాపోతున్నటువంటి నేపథ్యం అయితే ఏర్పడితే, అయితే పోలీసులు మాత్రం కేసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం, దర్యాప్తు దశలో ఉందని చెప్తున్నారు. దర్యాప్తు దశ అంటే నిందితుని ఇప్పటి వరకు పట్టుకోవాలి, కానీ ఇప్పటి వరకు పట్టుకోనటువంటి నేపథ్యం కనపడుతుంది. అసలు వీళ్ళకి ఒక క్లారిటీ కూడా లేదు ఎక్కడున్నాడు అనేది దానిపై. ఇక్కడ కావాలనే కొంతమంది దగ్గర పీలర్స్ కొంతమంది వదులుతున్నారు. హర్షసాయి ఇండియాలో లేడు, దుబాయ్కి వెళ్ళిపోయాడు, యుఎస్ వెళ్ళిపోయాడు, యూకే వెళ్ళిపోయాడు అనేసి కావాలని అతనిపై దుష్ప్రచారం చేస్తున్నాడు. కానీ హర్షసాయి ఎక్కడికి పోలేదు, ఆయన ఇండియాలో ఉన్నాడు. కానీ పోలీసులు ఇప్పటి వరకు కూడా అతన్ని ట్రేస్ చేయటం లేదు. ఒకవేళ విదేశాలకు పాల్పోతే ముందుగానే పోలీసులకు కంప్లైంట్ ఇచ్చినప్పుడే పోలీసులకు ఆమె చాలా క్లియర్గా చెప్పినటువంటి సందర్భం. హర్షసాయి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒకవేళ బయటకు పారిపోయే అవకాశం ఉంది కాబట్టి ఎయిర్పోర్ట్లో కూడా నిఘా పెట్టాననేసి కూడా బాధితురాలు చెప్పినటువంటి పరిస్థితి కాబట్టి ఒకవేళ నిజంగానే ఆ రకంగా చూసుకుంటే హర్షసాయి కానీ విదేశాలకు పారిపోయి ఉంటే ఆ నెపం కూడా పోలీసుల మీదే వేయాల్సి ఉంటుంది అనేసి కూడా బాధితురాలు తన ఆవేదనని వెళ్ళబుచ్చినటువంటి నేపథ్యం అయితే కనపడుతుంది. ఇతరులకు ఒక న్యాయం, నా నాకు ఒక న్యాయం అంటూ కూడా ఆమె ప్రశ్నిస్తుంది. ఏదైతే దాదాపు ఇట్లా యూట్యూబ్లో ఇట్లా హర్షసాయికి సంబంధించినటువంటి ఏజెంట్స్ కానీ పిఆర్ టీంలు కానీ ఒక నలుగురు ఐదు మందిని హైర్ చేసుకుని కావాలని నా పైన నెగిటివ్గా మాట్లాడము, నెగిటివ్గా ప్రచారం చేయడము, ఈ రకమైనటువంటి పనులు చేస్తున్నారు. పైగా ఈ కేసు ముందుకు సాగే అవకాశం లేకపోతుంది అనేది నాకు భయంగా ఉంది. దీని వెనకాల పెద్ద వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యి ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. హర్షసాయి కావాలని ఇవంతా కూడా చేస్తున్నాడు. ఈ కేసు నుండి తప్పించుకునేందుకు నేనేదో నేరం చేస్తున్నట్టు, నేనేదో హర్షసాయిని ఏదో చేస్తున్నట్టు వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. నేను బాధితురాల్ని నిందితురాల్లాగా వాళ్ళు క్రియేట్ చేస్తున్నారంటూ కూడా బాధితురాలు సన్నిహితుల వద్ద వాపోతున్నట్టుగా మనకు తెలుస్తుంది. సో ఏదేమటికని పోలీసులు మాత్రం తమ పైన వస్తున్నటువంటి విమర్శల్ని వారు తీసుకోవాలి. ఖచ్చితంగా హర్షసాయికి సంబంధించినటువంటి వివరాలు అట్లీస్ట్ విక్టిమ్ కన్నా షేర్ చేయాల్సినటువంటి అవకాశం ఉంటుంది. ఎంతవరకు వచ్చింది కేసుకు సంబంధించినటువంటి దర్యాప్తు? సో హర్షసాయిని నిజంగానే పట్టుకోవడానికి బృందాలు వెళ్ళాయా లేకపోతే వెళ్ళలేదా, ఇలాంటి ఏంటి అనేది కూడా ఒక క్లారిటీ లేదు. దీనిపైనటువంటి క్లారిటీ కావాలంటే కూడా బాధితులకు సంబంధించినటువంటి న్యాయవాది అయితే డిమాండ్ చేస్తున్నారు. జానీ మాస్టర్ కోసం అటు వెళ్ళారు. తర్వాత ఇదే విషయం ఏదైతే లావణ్య రాజ్ తరుణ్ విషయంలో కూడా ఏ రకంగా తాత్సారం చేశారో, రాజ్ తరుణ్ని అరెస్ట్ చేయకుండా ముందస్తు బెయిల్ కోసం ఏ రకంగా కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చారో ఇట్లనే హర్షసాయి కోసం కూడా ఇచ్చినట్టుగా వాళ్ళు ఏదైతే లాయరు చెప్తున్న నేపథ్యం అయితే కనపడుతుంది. దాంతోపాటు ఇన్ని రోజుల గ్యాప్, పది రోజుల గ్యాప్ వస్తే ఖచ్చితంగా నిందితుడికి ఒక అవకాశం ఉంటుంది, సాక్ష్యాలను తారుమారు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే కొన్ని ఎవిడెన్స్ని పోలీసులకి ఇచ్చారు. ఆ ఎవిడెన్స్ని ఆధారంగా చేసుకుని దానికి కౌంటర్ ఎవిడెన్స్ కూడా హర్షసాయి తయారు చేసుకునే అవకాశం ఉంది. ఖచ్చితంగా కేసు పక్కదారి పట్టే అవకాశం ఉందనేసి కూడా వారు వాపోతున్న నేపథ్యం కనపడుతుంది. సో ఇప్పుడు పోలీసుల పాత్ర ఎంతవరకు ఉంది, ఇన్వెస్టిగేషన్ దశ ఎంతవరకు ఉందనేసి కూడా చెప్తారా, లేకపోతే హర్షసాయిని పట్టుకుంటారా, హర్షసాయి ఎక్కడున్న వివరాలు తెలుసుకొని బాధితురాలకు చెప్తారా లేదనేది కూడా ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామం.
రానా, ఇటు చూసుకుంటే కొన్ని విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. బాధితురాల్ని నిందితురాలుగా చేర్చే ఆ పనిలో కూడా ఇటు హర్షసాయి పిఆర్ టీం ఉంది అంటూ కూడా విమర్శలు వస్తున్నాయి. దీన్ని ఏ విధంగా చూడాలి? అసలు పోలీసులు దీంట్లో ఎంతవరకు నిమగ్నమై ఉన్నారనుకోవచ్చు రానా?
ఎస్, డెఫినెట్లీ. ఎందుకంటే ఎక్కడైనా బాధితురాలకు ప్రొటెక్షన్ ఇస్తారు, కానీ నిందితుడికి కూడా ప్రొటెక్షన్ ఇవ్వడం ఏంటనేది కూడా ఇప్పుడు పోలీసులు విమర్శిస్తున్నారు. మొదటి రోజు నుంచి ఇప్పటి వరకు ఆ కేసుకు సంబంధించిన ఒక్క వివరాలు కూడా బయటికి రానటువంటి నేపథ్యం కాబట్టి హర్షసాయి ఎక్కడికి వెళ్ళాడు ఏంటనేది ఎవరికి తెలియదు. కానీ జానీ మాస్టర్కి సంబంధించిన విషయంలో మొత్తం అన్ని వివరాలు కూడా బయట పెట్టేశారు అనేది కూడా ఒక విమర్శ ఉంది. సో ఇప్పుడు బాధితురాలు భయపడుతుంది, నేను బాధితురాల్ని, నన్ను నిందితురాలు చేయడం ఏంటి, సోషల్ మీడియా వేదికగా నా పైన ఇలాంటి దాడులు చేయడం ఏంటి, పైగా పోలీసులు పట్టించుకోకుండా ఉండడం ఏంటి అనేది కూడా ఆమె క్వశ్చన్ చేస్తున్నారు. సో పో ఎటువైపు తిరిగినప్పుడు పోలీసుల వైపు నెపం వెళ్తుంది కాబట్టి పోలీసులు దీన్ని ఏ విధంగా తీస్తారు, ఈ విమర్శలంతా కూడా ఛాలెంజింగ్గా తీసుకొని ఇప్పుడు హర్షసాయిని వెతుకుతారా లేకపోతే ఆయన అరెస్ట్ చేస్తారా అనేది కూడా వేచి చూడాలి మనం.
రైట్, thank you Rana.